చూసారు కదా, ఫైనల్గా మన అవుట్పుట్ ఈ విధంగా వచ్చింది. ప్యాంట్ బెల్ట్ అనేది మనం ఏ విధంగా తయారు చేసామో స్టెప్ బై స్టెప్ చూపించాను. ఈ విధంగా మనది చిన్న బెల్ట్ అండి, అది వచ్చేసి మన పెద్ద బెల్ట్. ఈ విధంగా మనము బెల్ట్ని ఏ విధంగా తయారు చేయాలో స్టెప్ బై స్టెప్ నేను వీడియోలో చూపిస్తాను, చూడండి. ఫైనల్లీ ఈ విధంగా తయారైపోయింది. Hi hello friends, welcome back my channel. ఈ వీడియోలో నేను ప్యాంట్ బెల్ట్ను ప్రెస్సింగ్ చేసుకొని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఈ బెల్ట్ సైజ్ వచ్చేసి 26 ఇంచులు అండి. School belt, school boy belt అండి. ఆ కటింగ్ వీడియోస్ మీకు కావాలనుకుంటే నా ఛానల్లో ఉన్నాయి చూడండి, బెల్ట్ ఏ విధంగా కట్ చేయాలని చెప్పేసి. చూడండి, ఈ విధంగా మనం ప్రెస్ చేసుకుంటున్నాను బెల్ట్ను. ఈ బెల్ట్ను ప్రెస్సింగ్ చేసేటప్పుడు కొంచెం చూసి జాగ్రత్తగా ప్రెస్ చేసుకోవాలి, ఎందుకంటే అది ఒక్కొక్కసారి మనకి ప్రెస్ అయిపోయినట్టే అనిపిస్తాయి, మళ్ళీ స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే ఊడిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే నీట్గా ఒకటికి రెండు సార్లు చూసుకొని ఇలా ప్రెస్సింగ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు రెండో బెల్ట్ను కూడా ఇలా గ్యాప్ ఉంచుకొని మనం ప్రెస్ చేసుకుంటాం చూడండి. నాలుగు వైపులా గ్యాప్ ఉండేలా చూసుకోవాలి. ఈ విధంగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చూసుకొని మళ్ళీ ప్రెస్ అయిందా లేదా అని, అతికిందా లేదా అని చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఒకవేళ అతకలేదనుకోండి, ప్రాబ్లం ఏంటంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఊడిపోతుంది, అప్పుడు అంత నీట్గా రాదు. ఇలా మనం బ్యాక్ సైడ్లో కూడా ఒకసారి ఈ విధంగా ఐరన్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే ఏమైనా ప్రెస్ కాకుండా ఉన్నా కూడా బ్యాక్ సైడ్ నుంచి చేయడం వల్ల చాలా గట్టిగా ప్రెస్ అయిపోతుంది. ఈ విధంగా మనం ప్రెస్సింగ్ చేసుకోవాలి. బెల్ట్ను వచ్చేసి ఇలా నీట్గా ప్రెస్ చేసుకోవాలి, ఎలాంటి ఫోల్డ్స్ లేకుండా నీట్గా క్లియర్గా ప్రెస్సింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఉండాలి మనం ప్రెస్సింగ్ చేసుకున్నప్పుడు. మీకు కావాలంటే నేను మళ్ళీ బెల్ట్ కటింగ్ ఏ విధంగా చేయాలో ప్యాంటు బెల్ట్ కటింగ్ కామెంట్ చేయండి, ఆ వీడియో చేసి పెడతాను. ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, నేను ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు చూడండి, మనము బెల్ట్ ప్రెస్సింగ్ చేసినాం కదా, దాన్ని ఏ విధంగా మనము తయారు చేయాలో చూపిస్తాను. అయితే ఈ ప్యాంటుకు వచ్చేసి వాచ్ పాకెట్ అలాంటివి ఏమి ఉండవండి, ఎందుకంటే స్కూల్ ప్యాంటు కాబట్టి అలాంటివి ఏం పెట్టడం లేదు. మామూలుగా మీకు బెల్ట్ ఏ విధంగా తయారు చేయాలో ప్రాసెస్ చూపిస్తాను. ఫస్టే మనము గుర్తులు పెట్టుకున్నాం కదండి, లూప్స్కి అలాంటివి మనం బెల్ట్ కట్ చేసేటప్పుడే పెట్టుకుంటాం కదా, అవన్నీ మీకు తెలుసని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు తెలియదు అనుకుంటే మళ్ళీ కామెంట్ చేయండి, నేను బెల్ట్ కటింగ్ ఏ విధంగా చేయాలి నెక్కర్కి కానీ ప్యాంటుకి కానీ హెవీ సైజ్ ప్యాంటుకి కానీ చూపిస్తాను. చూడండి, ఇప్పుడు నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాను, ఏ విధంగా తయారు చేయాలి బెల్ట్ అని చెప్పేసి. ఇక్కడ మనము మాయ వదిలేసుకొని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలండి. ఈ మాయ దేనికి యూజ్ అవుతుందంటే మనం బెల్ట్ అటాచ్ చేస్తాం కదా, అప్పుడు యూజ్ అవుతుంది. ఈ విధంగా కట్ చేసుకున్నాను.
ఇప్పుడు సెంటర్లో మనం గ్యాప్ వదిలేసి మనం ప్రెస్సింగ్ చేసుకున్నాం కదా, అక్కడ సమభాగాలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోవాలండి. రెండు బెల్ట్లు వచ్చేసి ఇక్కడ మాయ ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం తగ్గించి కట్ చేస్తున్నాను. ఇలా ఈ విధంగా. నా వాయిస్ మీకు కొంచెం లౌడ్గా వినిపించవచ్చు, అంటే కొంచెం నాకు జలుబు చేసిందండి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా మనం సమభాగాలుగా కట్ చేస్తున్నాము. అయితే మనము బెల్ట్ కటింగ్ చేసేటప్పుడు ఫస్ట్ 4 ఇంచులు పెట్టుకుంటాం కదా, 4 ఇంచులు 3 ఇంచులు అని చెప్పేసి ఆ 3 ఇంచుల కచ్చిక వరకు మనము మడిచి స్టిచ్చింగ్ వేసుకోవాలి, లేదంటే ఐరన్తో కూడా మడుచుకోవచ్చు. నేనైతే ఈ విధంగా మడిచి స్టిచ్చింగ్ వేసుకుంటాను. అక్కడ 3 ఇంచుల వరకు వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మడిచి స్టిచ్చింగ్ వేసుకుంటాను. మీకు బెల్ట్ తయారు చేయడం అనేది చాలా సింపుల్ ప్రాసెస్. చాలామంది చాలా రకాలుగా తయారు చేస్తారండి. నేనైతే ఈ విధంగా తయారు చేస్తాను కాబట్టి ఇది నాకు చాలా సింపుల్ అనిపిస్తుంది కాబట్టి ఈ విధంగా తయారు చేస్తాను. మీరు కూడా నేర్చుకుంటారనే ఉద్దేశంతోనే వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ 4 ఇంచుల దగ్గర ఈ విధంగా మడత చేసుకోవాలి. ఇలా మడత పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం అస్తర్ ఉంటుంది కదండి, ఆ అస్తర్ని ఈ విధంగా తీసుకొని ఇక్కడ మనము బెల్ట్కు సరిపడంత తీసుకోవాలి. ఈ బెల్ట్ తీసుకోవాలండి, మనం మడిచిన బెల్ట్ కాకుండా ఈక్వల్గా తీసుకోవాలి. ఒకవేళ మనం అస్తర్కి ప్లేట్స్ పెట్టాలనుకుంటే కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. నేనైతే ప్లేట్స్ ఏం పెట్టట్లేదు కాబట్టి ఈక్వల్గా తీసుకున్నాను. ఈ విధంగా మనం స్టిచ్చింగ్ వేసుకోవాలి పైనుంచి, ఎందుకంటే మనకి వాచ్ పాకెట్ ఏమి ఉండదు కాబట్టి డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ ఒక స్టిచ్చింగ్ వేసుకుంటాను చూడండి, అస్తర్ పైన చూపిస్తాను. ఈ విధంగా మడుచుకొని ఇలా ఒకసారి మన హ్యాండ్తో ప్రెస్ చేసుకోవాలి. ఈ విధంగా మనము అస్తర్ పై నుంచి స్టిచ్చింగ్ వేసుకుంటాం చూడండి, ఇలా వేసుకోవాలి. ఇంతటితో మనం ఒక బెల్ట్ కంప్లీట్ చేసేసాము. ఇప్పుడు వచ్చేసి రెండో బెల్ట్ని ఏ విధంగా రెడీ చేయాలో చూపిస్తాను. ఇక్కడ కొంచెం మాయ ఎక్కువగా అనిపించింది కాబట్టి కట్ చేస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి మనము తోక బెల్ట్ అంటాం కదండి, ఆ బెల్ట్ని ఏ విధంగా కట్ ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను. మనం మర్చుకున్నాం కదండి, ఆ మడతని ఈ విధంగా పెట్టుకొని ఇలా ఎక్స్ట్రా ఉన్న అస్తర్ని అయితే కటింగ్ చేస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా పెట్టేసుకుని ఫస్ట్ ఒక సైడ్ నుంచి స్టిచ్చింగ్ వేసేస్తున్నాను. అయితే అస్తర్ ఎప్పుడు సీదాకే ఉండేటట్టు ఉండాలండి ఖచ్చితంగా. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసాను. ఇప్పుడు పైనుంచి కూడా వేస్తున్నాను చూడండి. ఇలా తీసుకొని పైనుంచి కూడా వేసేసుకోవాలి.
స్టిచ్చింగ్ వచ్చేసి ఈ విధంగా పైనుంచి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మన ప్యాంటు హుక్స్ ఉంటాయి కదండి, ఆ హుక్స్ని లాక్స్ అంటాం కదా, ఆ హుక్స్ని తీసుకొని ఈ విధంగా పెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. హుక్స్ని అయితే తీసుకున్నాను నేను. ఇక్కడ మనం 4 ఇంచులు ఉంటుంది కదండి, ఎడ్జ్కి ఒకటి, ఇక్కడ లాస్ట్లో ఒకటి ఈ విధంగా పెట్టుకుంటున్నాను. దీనికి ప్రత్యేకించి మెజర్మెంట్స్ అంటూ ఏమి ఉండవండి. యాజ్ it ఈస్గా మనము ఆ లాస్ట్కి ఒకటి ఈ లాస్ట్కి ఒకటి పెట్టేసుకోవచ్చు. మరీ లాస్ట్కి కాకుండా కొంచెం చూసుకొని పెట్టుకోవాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బ్యాక్ సైడ్లో లాక్స్ పెడుతున్నాను. లాక్స్ పెట్టేసి దాన్ని మనము లాక్ చేసేస్తున్నాము చూడండి, ఊడిపోకుండా. ఈ విధంగా రెండు రెండు దాంట్లకి ఈ విధంగా లాక్స్ పెట్టేసి ఈ విధంగా మడిచేస్తున్నాను. అలా మడచడం వల్ల ఏమవుతుందంటే అది ఊడిపోకుండా ఉంటుంది. ఇలా మనం 4 ఇంచుల దగ్గర ఈ విధంగా పట్టుకొని ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలండి. ఫస్ట్ 4 ఇంచుల నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా వేసేయచ్చండి. నేనైతే ఈ విధంగా వేస్తాను. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే కొంచెం ఎక్కువ తక్కువలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నేను స్టార్టింగ్ 4 ఇంచుల వరకు వేసుకుని తర్వాత ఈ విధంగా మొత్తం కంప్లీట్గా వేసేస్తాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కటింగ్ చేస్తాను చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు మనం పైనుంచి అస్తర్కి స్టిచ్చింగ్ వేసుకుంటున్నాము. చాలా సింపుల్ అండి ఇలాంటివి రెడీ చేయడం. మీరు కూడా వీడియో చూస్తూ నేర్చుకోవచ్చు ఎవరికైనా అర్థం కాకపోతే. అలాగే మీకు బెల్ట్ కటింగ్ ఎలా చేయాలో తెలియదు అనుకున్నప్పుడు నాకు కామెంట్ చేయండి, నేను కటింగ్ చేసి చూపిస్తాను వీడియో చేసి. ఈ విధంగా పైనుంచి స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఇప్పుడు మనం దాన్ని ఫల్టాయించుకుంటాం చూడండి బయట సైడ్కి. అది ఏ విధంగా అనేది మీకు చూపిస్తాను. ఇలా పెట్టేసుకొని ఇలా లోపల సైడ్ ఒత్తేసేయాలి. ఒత్తిన తర్వాత మనము మన కత్తెరతో లైట్గా ఇలా ప్రెస్ చేయాలి. మళ్ళీ మరీ ఎక్కువగా చేస్తే క్లాత్ డ్యామేజ్ అయిపోతుంది. ఇలా మామూలుగా పెట్టేసేయాలి. చూడండి ఇప్పుడు మొత్తం బెల్ట్ రెడీ అయిపోయిందండి. 2 సైడ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి పెద్ద బెల్ట్ చూపిస్తున్నాను చూడండి, తోక బెల్ట్. లోపల సైడ్ ఈ విధంగా ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.